వేసవి కాలంలో చర్మం అందవిహీనంగా తయారవడం సర్వసాధారణం. ఎందుకంటే శరీరంలో నీటి స్థాయిలు తగ్గిపోవడం వల్ల చర్మం పొడిబారిపోతుంది. దానికి అనుకూలంగానే అందవిహీనంగా తయారవుతుంది. ఇలాంటి సమస్యను పరిష్కరించుకోవడం కోసం ఒక చక్కటి పరిష్కారం ఏమి అంటే సీజనల్ ఫ్రూట్స్ తీసుకోవడం. ఇలా సీజనల్ ఫ్రూట్స్ తీసుకోవడంలో మనం చర్మం కాంతివంతంగా తయారవుతుంది. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మామిడిలో విటమిన్ ఏ, సి, ఈ మరియు వాటితో పాటు పాలిఫినాయిల్స్, ఫ్లేవనాయిడ్స్, బీటా కెరోటిన్ లాంటివి ఉంటాయి. అందువల్ల చర్మం అందంగా నిగనిగలాడుతుంటుంది. అంతేకాకుండా యాంటీ ఇన్ఫ్లమేటరీగా కూడా పనిచేస్తుంది. కాబట్టి మొటిమలు కూడా తగ్గుతాయి. పుచ్చకాయలో నీటి శాతం అధికంగా ఉంటుంది. అందువల్ల చర్మం డిహైడ్రేషన్ కాకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంచుతుంది. అలా ఫ్రెష్గా ఉండడానికి ఈ యొక్క పుచ్చకాయ హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా B1, C, B6, carotenoids ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా పుచ్చకాయ తింటే శరీరంలో ఉండేటటువంటి టాక్సిన్ అన్నీ కూడా తొలగిపోతాయి. నిమ్మరసంలో విటమిన్ సితో పాటు శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్స్ చాలా అధికంగా ఉంటాయి. మనం ప్రతిరోజు ఉదయాన్నే పొరగడుపున నిమ్మకాయ రసం తాగుతూ ఉంటే శరీరంలో ఉన్నటువంటి టాక్సిన్స్ అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా హైపర్ పిగ్మెంటేషన్ కూడా తగ్గుతుంది. బొప్పాయి చర్మాన్ని మెరిపించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. ఈ బొప్పాయిలో విటమిన్ ఏ, బి, సి అత్యధికంగా ఉంటాయి. అంతేకాకుండా బొప్పాయిలో మాంగనీసు, జింక్, కాపర్ లాంటివి చర్మ సమస్యలన్నింటినీ కూడా అద్భుతంగా తగ్గిస్తుంది. అరటిలో విటమిన్లతో పాటు మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. అంతేకాకుండా కాలిన గాయాలు, దెబ్బలు ఇవన్నీ కూడా అరటిని రెగ్యులర్గా తీసుకుంటే తొందరగా తగ్గిపోతాయి. అంతేకాకుండా సన్బర్న్ కూడా తగ్గుతుంది. స్ట్రాబెర్రీస్, ఇందులో విటమిన్ సి చాలా అధికంగా ఉంటుంది. అందువల్ల చర్మంపై ఉన్నటువంటి మచ్చలను తొలగించడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇది రెగ్యులర్గా తీసుకుంటే చర్మం మడతలు కూడా పడకుండా ఉంటుంది. చర్మం మడతలు పడకుండా ఉండడానికి, మచ్చలు పోవడానికి స్ట్రాబెర్రీని మనం రెగ్యులర్గా తీసుకోవచ్చు. అంతేకాదు మనం ఈ యొక్క తినడానికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. చర్మ సమస్యలు ఏవైనా పర్వాలేదు, ఇందులో విటమిన్ సి ఉండడం వల్ల అవన్నీ కూడా తగ్గుతాయి. ఇంకా ఆలస్యం ఎందుకు, మనం ఇటువంటి మంచి స్ట్రాబెర్రీని చాలా ఎక్కువగా తిని ఈ యొక్క వయసు పైబడేటటువంటి పైబడితే వచ్చేటటువంటి సమస్యల నుండి మనము బయటపడడానికి స్ట్రాబెర్రీని యూజ్ చేద్దాం. చెర్రీస్లో కాల్షియం, ఐరన్, విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇది చర్మాన్ని మెరిసేటట్లు చేస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క వేసవి కాలంలో శరీరానికి కావాల్సినటువంటి అన్నీ కూడా పోషణ పుష్కలంగా అందిస్తుంది. పైనాపిల్లో బ్రోమోలైన్ అనేటటువంటి సమ్మేళనం ఉంటుంది. పైనాపిల్ యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. మొటిమలు, అటు తర్వాత గాయాలు ఏదన్నా ఉన్నా కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పైనాపిల్ తింటే మొటిమలు, ముడతలు, మచ్చలు సమూలంగా తగ్గిపోతాయి.